నెలకి 10,000 రూపాయలు వచ్చి అందజేసేలాగా ఈ బాధ్యత కూటమి ప్రభుత్వం తీసుకుంటుంది. ఈరోజు మేము పెట్టుకున్న సంక్షేమ కార్యక్రమాలు అన్నీ కూడా నిరుద్యోగులకు కానీ రైతాంగానికి కానీ మీరు మేనిఫెస్టో చూస్తే అన్ని సంక్షేమ కార్యక్రమాలు కూడా మేము చాలా బాధ్యతగా తీసుకొని చేస్తున్నాం. చాలా బలమైన బరువు, చాలా బలమైన బాధ్యత. ఎందుకంటే మనసుంటే మార్గం ఉంటుంది. వైఎస్ జగన్కి ఇసుక మీద 41,000 కోట్లు, మద్యం మీద 40,000 కోట్లు వాళ్ళు అడ్డగోలుగా దోచేసుకున్నారు. మన ఆరోగ్యాల్ని హాని చేసి అసలు ఫిల్టర్ చేయని లిక్కర్ని ప్రజలకు అమ్మేసి నరాలతోటి నరాలు దెబ్బతినేంత మందు నమ్మి ఈ రోజున ఒక చిన్న భిన్నం చేశారు వ్యవస్థని. మద్యపాన నిషేధం అని చెప్పిన ప్రభుత్వం మద్యపానాన్ని అమ్మటం. సో అందుకని వీళ్ళందరికీ మేము కోరుకుంటుంది, ఇది ఎంకరేజ్ చేయటం కాదు, కాకపోతే మీకు కల్తీ లేని ఒక మద్యాన్ని కనీసం అందించడం, కనీసం మీ ప్రాణరక్షణకి వైసెస్ని వ్యసనాలని ఎవరు ఎంకరేజ్ చేయం. కానీ మనకు 6 రాష్ట్రాలు మన చుట్టుపక్కల, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి 6 రాష్ట్రాలు మనకి చుట్టుపక్కల సరిహద్దులు ఉన్నాయి. సో మనకి సంపూర్ణ మద్యపాన నిషేధం అది చేయడం చాలా కష్టసాధ్యం. కానీ అంచెలంచెలుగా ఆడపడుచులు, మహిళలు కోరుకున్న చోట, ఒక గ్రామం కోరుకున్న చోట, ఒక ప్రాంతం కోరుకున్న చోట అక్కడ మద్యం షాపులు కానీ లేదంటే యారక్ షాప్స్ కానీ అవి లేకుండా చూసుకునే బాధ్యత ప్రజలు, మెజారిటీ శాతం ప్రజలు కోరుకుంటే అక్కడ మద్యాన్ని సంపూర్ణంగా నిషేధించే బాధ్యత కూటమి ప్రభుత్వం తీసుకుంటుంది. అలాగే ముఖ్యంగా లా అండ్ ఆర్డర్, ఈ లా అండ్ ఆర్డర్ సమస్యను అంటే మేము బేసిక్గా janasena, టీడీపీ మేమందరం నమ్మేది భారతీయ జనతా పార్టీ వ్యవస్థల్ని బలోపేతం చేయడం, వ్యవస్థలను బలహీనపరచడం కాదు. కూర్చోపెట్టుకు సినిమా టికెట్లకి మొత్తం మండల రెవెన్యూ ఆఫీసుల దగ్గర నుంచి చీఫ్ సెక్రటరీ దాకా, మా చీఫ్ సెక్రటరీ టు చిన్నపాటి ఎంఆర్ఓల దాకా పనిచేస్తూ ఉన్నారు. అదే రైతుకి కష్టం వస్తే ఒక్కళ్ళు కూడా స్పందించే పరిస్థితులు లేదు. వ్యవస్థల్ని బలోపేతం చేస్తాం. పోలీస్ వ్యవస్థని కానీ రెవెన్యూ వ్యవస్థని కానీ అన్ని వ్యవస్థల్ని బలోపేతం చేసి వారికి సాధికారతని వారికి ఇచ్చే దిశగా మేమందరం బలమైన నిర్ణయం తీసుకున్నాం. అది మనకి ప్రజాస్వామ్యాన్ని పరిరక్షిస్తాం. లా అండ్ ఆర్డర్ చాలా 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 బలంగా ఉంటుంది. లా అండ్ ఆర్డర్ బలంగా ఉన్న చోట అన్ని పథకాలు బాగుంటాయి. లా